ఎవరి రికమెండేషన్లు ఎవరికి అవసరం లేదు. మీరు నిజంగానే అర్హత ఉంటే మీ సచివాలయంలో అప్లై చేసుకోండి. ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళే. ఈ రోజు ఇదే పచ్చపత్రిక ఇంకో దొంగరాత రాసింది, మీకు ఎవరికి అర్హత లేదంట, మీకు అర్హత లేని వాళ్ళకి అందరికీ కూడా పట్టాలు ఇస్తామని ఒక పచ్చపత్రిక దొంగరాతలు రాస్తా ఉన్నారు. ఈరోజు ఒక ఒక ఇంటి స్థలం రావాలి అంటే మీరు వెళ్ళి సచివాలయంలో అప్లై చేసుకోవాలా. సచివాలయంలో అప్లై చేసుకుంటే మీ విఆర్ఓ చూస్తాడు దాన్ని, మీ విఆర్ఓ తర్వాత తహసీల్దార్ చూస్తాడు, తహసీల్దార్ తర్వాత ఆర్టీఓ, ఆర్టీఓ నుంచి అమరావతికి పోతుంది మీకు నిజంగా అర్హత ఉందా లేదా అని. అమరావతి నుంచి అప్రూవ్ ఇచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేస్తాడు. జాయింట్ కలెక్టర్ అప్రూవ్ చేసిన తర్వాతనే మీకు పట్టాలు వస్తాయి. ఇంత పకడ్బందీగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇస్తా ఉన్నాం. అర్హత లేని వాళ్ళకి ఎవరికి కూడా ఇచ్చే అవకాశమే లేదు, ఎవరికి కూడా వివక్ష లేనే లేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తా ఉన్నాం. కాస్త ముందో వెనకో ఈ రోజు స్థలం కొంతమందికి తక్కువ ఉంది కాబట్టి ఓ నాలుగైదు వందల మందికి తొందరలోనే చూపిస్తాం. దాదాపు పదహారు వందల మందికి ఈ రోజు చూపిస్తా ఉన్నాం. మిగిలిన నాలుగైదు వందల మందికి కూడా తొందరలోనే చూపిస్తాం. ఏ ఒక్కరికి కూడా పట్టా వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా స్థలం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎవడు ఎవరికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కడు కూడా ఎవరు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. పూర్తి ఉచితంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వ సొమ్ముతోనే దీన్నంతా క్లీన్ చేయించి ప్రభుత్వ సొమ్ముతోనే రాళ్లు నాటి పూర్తిగా ప్రభుత్వ భూమి మీకు పూర్తిగా ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా లంచం ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరన్నా అడిగితే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయండి, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. పూర్తి ఉచితంగా అందరికీ కూడా ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా అందరికీ ఇస్తాం. దయచేసి అందరూ కూడా మీ పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా, మీ స్థలం హద్దులు చూపించిన తర్వాత కూడా మీరు దాన్ని దయచేసి భద్రపరచుకోండి. మీ పట్టాలు మళ్ళీ ఈ చుట్టుపక్కల అంతా కూడా పచ్చ దొంగలు గద్దల్లాగా వాలిపోతా ఉన్నారు. ఎక్కడ ఖాళీ స్థలం ఎక్కడ దొరికితే అక్కడ కబ్జాలు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీ స్థలాన్ని మీరు భద్రపరచుకోండి. తొందరలోనే ఇక్కడ ఈ ప్రాంతంలో మీకు అందరికీ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తాం. ఇల్లు వచ్చిన తర్వాత ఇల్లు కూడా కట్టుకోండి. ప్రస్తుతానికి మీకు అందరికీ కూడా స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం.